Hi friends, welcome to my channel. జీడి మామిడికాయలు అంటే అదే అండి, జీడిపప్పు ఇందులోంచే వస్తుంది. ఇది చాలామందికి తెలిసే ఉంటాయి. ఇవి మనం అందరూ వాడుకునే క్యాష్యూ నట్స్ వచ్చే ఫ్రూట్ ఇదే. ఇది దీన్నైతే పచ్చి జీడిపప్పు అంటారండి. అంటే ఓన్లీ సమ్మర్లో ఇయర్లీ వన్స్ మాత్రమే ఇది మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇది డ్రైగా అయిన తర్వాత అప్పుడు మనం రెగ్యులర్గా వాడుకునే జీడిపప్పు అందులోంచి తీస్తారు. ఇదైతే కూరల్లో వీటిని వాడుకుంటాం. చాలా టేస్టీగా ఉంటుందండి. దీని క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ వీడియోలో షేర్ చేస్తున్నానండి. కొంచెం easy method చూసేయండి. ముందుగా చేతులకి ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తం చేతులు స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడు కట్ చేసుకునే కత్తిపీటకు కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇది పచ్చి జీడిపప్పు కదా, సో జీడి అది చేతులకు అంటుతుంది, పొప్పర్లు వచ్చినట్టు అలాగా అవుతుంది. ఎక్కడన్నా ఆ జీడి పడితే అక్కడ మచ్చ కింద పడిపోతుంది. సో అందుకని కొంతమంది గ్లౌజులు వేసుకుని కూడా కట్ చేస్తారండి. ఇదిగోండి, ఇలా కట్ చేయాలి వీడియో వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకుని చూడండి, లోపల జీడిపప్పు అన్నీ కూడా అవి పైన కాయలు ఉన్నాయి కదండి, అది జీడి మామిడికాయలు. అంటే బాగా ముగ్గిన తర్వాత కాయ కూడా తింటారు. కింద గింజేమో డ్రై జీడిపప్పు అవుతుంది. ఇదైతే పచ్చి జీడిపప్పు కదండి, కాయలేమో లేతగా ఉన్నాయి. సో వాటిని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న జీడిపప్పు ఇలాగా ఒక చాక్ సహాయంతో కానీ స్పూన్ కానీ ఏదైనా వాడుకుని ఆ బద్దలన్నీ తీసుకుని ఒక గిన్నెలో వాటర్ పోసుకుని అందులోకి తీసుకోవాలి. ఎందుకంటే వెనకాల పొప్పరు ఉంటుందండి. సో వాటర్లో వేయడం వల్ల దాన్ని తీసుకోవడానికి మనకి ఈజీ అవుతుంది, నానుతుంది కదా అందుకని. సో అన్నీ కూడా ఈ రకంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసుకోవాలి. ఒక డే ఒక వన్ అవర్ అలా కేటాయిస్తే చాలా వరకు అయిపోతుంది. తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని కర్రీలో అది కలుపుకుని ఎప్పుడు పడితే అప్పుడు వండుకోవచ్చు. ఒక టెన్ డేస్ వరకు కూడా బాగానే ఉంటాయండి. చూడండి, మీకు అర్థం అవ్వాలనేసి వీడియో అంతా కూడా చాలా క్లియర్గా తీసాము. దాని వెనక ఇలాగా పొట్టు కింద ఉంటుంది, దాన్ని అంతా కూడా మనం క్లీన్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒలుసుకోవాలి. చూడండి, ఈ రకంగా ఒలుసుకున్న తర్వాత బద్దలు ఇలా ఉంటాయి. నార్మల్గా జీడిపప్పే చాలా టేస్టీగా ఉంటుంది. దానికి ఇది డబల్ త్రిబుల్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇష్టపడని వారంటే ఎవరూ ఉండరు. అన్నీ కూడా ఈ రకంగా క్లీన్ చేసుకున్నాక నెక్స్ట్ దీన్ని ఎలా కడుక్కోవాలి అన్న ప్రాసెస్ కూడా చూపిస్తానండి. ఇప్పుడు మనం ఇలా ఒలుచుకున్నవన్నీ ఒక గిన్నెలో వేసుకుని ఇక్కడ శనగపిండితో క్లీన్ చేస్తున్నామండి. ఎందుకంటే ఇవి జీడు ఉంటుంది కాబట్టి బాగా వాష్ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో క్లీన్ చేసుకుంటారు. మేమైతే శనగపిండి వేసి బాగా కలి కలిపి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా క్లీన్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టైమ్స్ అయినా బాగా వాష్ చేసుకోవాలి. ఒక్కసారి మాత్రం శనగపిండి వేసుకుని ఇలా క్లీన్ చేసుకుని తర్వాత ఓన్లీ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా క్లియర్ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అంతే అండి. చూడండి, మనం వాష్ చేసుకున్న పప్పు అంతా ఇలా ఉంది. వీటిని మంచినీళ్ళతో మళ్ళీ కడుక్కోవాలి.
ఇంతేనండి, పచ్చి జీడిపప్పు అయితే ఇప్పుడు క్లీన్ అయ్యింది. చూడండి, క్లీన్ చేసుకున్నాక ఈ జీడిపప్పు అంతా ఇలా ఉంటుంది. సో ఇవి ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి, ఒక వన్ వీక్ వరకు బాగానే ఉంటాయి. దీన్ని చికెన్తో కానీ మటన్తో కానీ ప్రాన్స్తో కానీ ఎగ్తో కానీ నార్మల్గా వండుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను చికెన్తో కలిపి ప్రిపేర్ చేశాను, అది కూడా యాడ్ చేశాను, చూసేయండి. చూడండి, ఒక ప్యాన్ పెట్టుకుని ఆనియన్స్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని అవి వేగాక మనం వాష్ చేసి ఉంచుకున్న జీడిపప్పు అంటే చికెను రెండు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, గరం మసాలా చూడండి, ఇక్కడ అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న మసాలా అండి. వేసుకుని బాగా కలుపుకుని అందులో వాటర్ వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అంతే అండి, జీడిపప్పు chicken curry రెడీ. అసలు ఈ పచ్చి జీడిపప్పు అన్నది మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.